ఇండస్ట్రీలో ఉన్న ఎన్నో సమస్యల్లో క్యాస్టింగ్ కౌచ్ సమస్య ఒకటే. సినిమా ఇండస్ట్రీలో తరచుగా దీని గురించి వార్తలు వినిపిస్తూనే ఉంటాయి. ఒకానొక సమయంలో క్యాస్టింగ్ కౌచ్ పై పెద్ద చర్చ జరిగింది. చాలా మంది హీరోయిన్స్ తాము ఇండస్ట్రీలో లైంగిక వేధింపులు ఎదుర్కొన్నామని షాకింగ్ విషయాలను బయటపెట్టారు. కొంతమంది వీటికి వ్యతిరేకంగా మాట్లాడారు కూడా. ధైర్యంగా మీడియా ముందుకు వచ్చి తాము ఎదుర్కొన్న సమస్యలను బయటపెడుతున్నారు చాలా మంది నటీమణులు. అంతేకాదు, తమలా ఎవరూ లైంగిక వేధింపుల బారిన పడవద్దని, అవకాశాల కోసం లోబర్చుకుంటారు అని, అవకాశాలు ఇప్పిస్తానని చాలా మంది మోసం చేస్తూ ఉంటారని జాగ్రత్తలు కూడా చెప్తున్నారు. తాజాగా హీరోయిన్ ఎస్తర్ కూడా ఇండస్ట్రీలో చాలా మంది కమిట్మెంట్స్ అడుగుతారని, షాపింగ్ మాల్ ఓపెనింగ్స్ కూడా కమిట్మెంట్ అడిగే వాళ్ళు ఉన్నారని చెప్పి అందరికీ షాక్ ఇచ్చింది. సునీల్ హీరోగా నటించిన భీమవరం బుల్లోడు సినిమాలో Ester Noronha హీరోయిన్ గా నటించింది. ఆ తర్వాత పలు సినిమాల్లోనూ హీరోయిన్ గా చేసింది. అయితే ఆ తర్వాత కొన్ని సినిమాలు చేసినా స్టార్ హీరోయిన్ గా మారలేకపోయింది. ఈ క్రమంలోనే సింగర్ నోయల్ ను ప్రేమించి పెళ్లి చేసుకుంది. కానీ కొన్ని రోజులకే పర్సనల్ కారణాలతో నోయల్ కి విడాకులిచ్చి సింగిల్ గా లైఫ్ లీడ్ చేస్తుంది. ఇక తాజాగా ఓ ఇంటర్వ్యూలో Ester Noronha ఇండస్ట్రీలోని కొందరి గురించి షాకింగ్ కామెంట్స్ చేసింది. హీరోయిన్ గా ఎదగాలంటే చెడ్డదారిలో వెళ్లి త్వరగా స్టార్ అవ్వచ్చు, కానీ తనకు అలాంటి ఇష్టం లేదంటూ చెప్పింది. చాలా మంది హీరోయిన్స్ లా తాను కూడా కమిట్మెంట్ కు ఒప్పుకొని ఉంటే పెద్ద హీరోయిన్ అయ్యేదాన్ని. ఇక్కడ షాపింగ్ మాల్ ఓపెన్ చేయాలన్నా కూడా కమిట్మెంట్ అడుగుతారంటూ షాకింగ్ కామెంట్స్ చేసింది. అంతేకాదు, తాను షాపింగ్ మాల్స్ ఓపెనింగ్ కార్యక్రమాలకు కూడా దూరంగా ఉంటున్నట్లు చెప్పుకొచ్చింది. అయితే ఈ బ్యూటీ చేసిన ఈ కామెంట్స్ ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతున్నాయి. దాంతోపాటే మాల్స్ ఓపెనింగ్ కూడా కమిట్మెంట్ అడగడం ఏంట్రా, అలా అడిగేవారు మనుషులా పశువులా అనే కామెంట్లు కూడా వస్తున్నాయి.